మహిళలకి ఇంత చేస్తున్న మీరు ఒక మహి ఒక మహిళ ఎమ్మెల్యేని టార్గెట్ చేశారని చెప్పేసి గత రెండు రోజులుగా కూడా ప్రెస్ మీట్లు పెట్టి మీ నాయకుని కానివ్వండి, మీ పార్టీని కానీ, మీ పార్టీకి చెందిన ఒక మహిళ ఎమ్మెల్యే, సస్పెండ్ అయిన ఎమ్మెల్యే అదే పనిగా విమర్శిస్తూ ఉన్నారు సార్. దాన్ని ఎలా చూస్తారు వైఎస్ఆర్ పార్టీ?
విశ్వాసఘాతుకుల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో పదవులు ముఖ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు, చిత్తశుద్ధి ఉన్న నాయకుడు, నిబద్ధత ఉన్న నాయకుడు, నిజాయితీ ఉన్న నాయకుడు, కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా అధికారం చేపట్టిన తర్వాత ఒక రాజనీతిజ్ఞులా ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయటం నిజంగా అందరికీ కూడా అదృష్టం. ఎవరైతే ఈరోజు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన చందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి బయటికి వెళ్ళిన నలుగురు ద్రోహులు ఉన్నారో వారికి రాజకీయంగా ఇక భవిష్యత్తు లేదనేది రేపు భవిష్యత్తులో ప్రజలే తెలియజేస్తారు. ఎందుకంటే గతంలో కూడా ఇదే విధంగా చంద్రబాబు నాయుడు మాట విని, చంద్రబాబు నాయుడు ట్రాప్లో మభ్యపెట్టే మాటలు విని మోసపోయి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు దురాశతో, ధనం మీద మోహంతో గతంలో ఏ విధంగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి ఈరోజు రాజకీయంగా భవిష్యత్తు లేకుండా రాజకీయంగా భూస్థాపితం అయ్యారో, ఇప్పుడు ఎవరైతే సోకాళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దుర్మార్గంగా విశ్వాసఘాతుకులుగా మిగిలి తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారో వారికి రాజకీయంగా భవిష్యత్తు లేదు అనేది ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. వారి గురించి మనం ఎంత విశ్వాసఘాతుకుల గురించి, తప్పు తప్పుడు విధానంలో వ్యవహరించే వారి గురించి, తప్పుడు త్రోవలో వెళ్ళే వారి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
సార్, ముఖ్య